అందరికీ నమస్కారం. రేపు సోమవారం రోజు గుమ్మం బయట దీనిని వెలిగిస్తే మీ కష్టాలన్నీ తీరిపోయి మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ ఇంట్లో ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీకు ఉండే ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తీరిపోయి మీరు ఏది కోరుకుంటే అది సిద్ధిస్తుందని పెద్దలు అంటున్నారు. మరి సోమవారం రో గుమ్మం బయట ఏమి వెలిగించ కాల్చివేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు విధిరాత గురించి ఒక చిన్న కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంద్రుని భార్య ఇంద్రాణి ఒక చిలుకను పెంచుతూ ఎంతో ప్రేమగా చూసుకునేది. ఒకరోజు ఆ చిలుకకు జబ్బు చేసింది. దిగులు పడి చిలుకను వైద్యుడికి చూపించింది. ఆ వైద్యుడు ఇక చిలుక బతకడం కష్టం అని చెప్పాడు. ఆ మాట విన్న ఇంద్రాణి పరుగు పరుగున ఇంద్రుని వద్దకు వెళ్ళింది. మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, నా చిలుకను బ్రతికించండి, లేదంటే నేను చచ్చిపోతాను అని కన్నీరు పెట్టుకుంది. దానికి ఇంద్రుడు, దీనికే ఇంత ఏడవడం ఎందుకు, అందరి తలరాతలు రాసేది బ్రహ్మ కదా, నేను వెళ్ళి ప్రార్థిస్తాను, నువ్వేం దిగులు పడకు అని బ్రహ్మ దగ్గరకు ఇంద్రుడు వెళ్ళాడు. ఇంద్రుని ద్వారా విషయం తెలుసుకున్న బ్రహ్మ, నేను తలరాతను మాత్రమే రాస్తాను, దాన్ని అమలు చేసేది మహావిష్ణువు, కావున మనం విష్ణువు దగ్గరికి వెళ్దాం పద అంటూ బయలుదేరారు. వీరు రాకను గమనించిన విష్ణువు వారిని ఆహ్వానించి విషయం తెలుసుకున్నాడు. నిజమే, ప్రాణాలు కాపాడేవాడిని నేనే, కానీ చిలుక ప్రాణం చివరి దశలో ఉంది, మళ్ళీ ఊపిరి పోయాలంటే శివుడికే సాధ్యం, మనం ముగ్గురం కలిసి శివుని ప్రార్థిద్దాం పదండి అన్నాడు. అలా ముగ్గురు శివుని దగ్గరికి వెళ్ళి విషయం చెప్పారు. శివుడు ఇలా అన్నాడు, ఆయుష్ పోసేది నేనే, కానీ ప్రాణం తీసే పని యమధర్మరాజుకు అప్పగెప్పాను, మనం వెళ్ళి యమధర్మరాజును అడుగుదాం పదండి అంటూ అందరూ బయలుదేరారు. ఇంద్ర, బ్రహ్మ, విష్ణు, శివుడు అందరూ కూడా యమలోకానికి రావడం చూసిన యముడు వారిని సాదరంగా ఆహ్వానించి విషయం తెలుసుకున్నాడు. అయ్యో, అదేమి పెద్ద పని కాదు. మామూలుగా చావుకు దగ్గరగా ఉన్న వారి పేర్లను వారు ఎలా చనిపోతారు అన్నది ఒక ఆకు మీద రాసి ఒక గదిలో వేలాడదీస్తాము. ఏ ఆకు రాలి కింద పడుతుందో వారు ఆయా సమయాలలో చనిపోతారు. పదండి వెళ్ళి ఆ ఆకును తొలగించి చిలుకను కాపాడుదాం అని అన్నాడు. యముడు, ఇంద్ర, బ్రహ్మ, విష్ణువు, శివుడు ఆ గదిలోనికి వెళ్ళగానే ఒక ఆకు రాలి పడింది. ఆకు ఎవరిదో అని అందులో ఏమి రాసిందో చూద్దామని ఆకును తీసి చూడగా ఆకుపైన చిలుక మరణానికి కారణం ఇలా రాసి ఉంది. ఎప్పుడైతే ఈ గదిలోకి ఇంద్రుడు, బ్రహ్మ, శివుడు, విష్ణువు, యమధర్మరాజు ఒకేసారి వస్తారో అప్పుడు చిలుక మరణిస్తుంది అని రాసి ఉంది. ఇదే విధి, విధిని ఎవ్వరూ తప్పించలేరు. ఇక వీడియోలోకి వస్తే శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అంటారు. అంటే ఈ సృష్టిలో జరిగే ఏ చర్య అయినా శివుడి ఆజ్ఞతోనే నడుస్తుంది.
ఎనిమిది దిక్కులకు నవగ్రహాలకు అధిపతి అయిన శివుడి కరుణ ఉంటే ఎలాంటి గ్రహ దోషాలైనా సరే తొలగిపోతాయట. ఆ పరమేశ్వరుడికి సోమవారం అంటే చాలా ఇష్టం. హిందూ మతం ప్రకారం వారంలోని ఏడు రోజులు ఏదో ఒక దేవతలకు అంకితం. ఇందులో సోమవారం అంటే శివుడికి అంకితమైన రోజు. సోమవారం నాడు విధి విధానాలను భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే మహాశివుడి కటాక్షం లభిస్తుందంటారు. కోరిన కోరికలు నెరవేరుతాయి. కేవలం ఓ చెంబు నీళ్లు, స్వచ్ఛమైన భక్తి చాలంటారు జ్యోతిష్య పండితులు. సోమవారం వ్రత ఉపవాసంతో పాటు కొన్ని పద్ధతులు పాటిస్తే శివుడి అనుగ్రహం కలిగి అన్ని కష్టాలు దూరం అవుతాయి. దాంతోపాటు ఇల్లంతా కూడా ధనధాన్యాలతో నిండిపోతుంది. సోమవారం నాడు కొన్ని ప్రత్యేకమైన పద్ధతులు ఆచరిస్తే శివుడు ప్రసన్నుడై భక్తుల అన్ని కోరికలు నెరవేరుస్తాడని పండితులు చెప్తున్నారు. శివుడి కటాక్షం కొరకు ఎలాంటి పద్ధతులు ఆచరించాలో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం సోమవారానికి ప్రత్యేక మహత్యం ఉంటుంది. ఒకవేళ వారంలోని మొదటి రోజు ప్రారంభం శివుడి పూజతో జరిగితే వారమంతా కూడా భక్తులపై ఎలాంటి విధమైన కష్టం రాదని నమ్మకం. సోమవారము ఉదయం స్నానం చేసిన తర్వాత శివుని పూజించాలి. పూజా సమయంలో శివలింగంపై గంగాజలం సమర్పించాలి. ఆ తర్వాత నెయ్యితో దీపం వెలిగించాలి. చందనము బొట్టు పెట్టాలి. శివుడి పూజా సమయంలో శివ చాలీసా, శివాష్టకం పఠించాలి. దీనివల్ల భక్తుల కష్టాలు, ఇబ్బందులు అన్నీ దూరమవుతాయి. అన్ని కోరికలు త్వరలో పూర్తవుతాయి. శివుడు ప్రసన్నుడై భక్తులపై వరాలను కురిపిస్తాడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం వైవాహిక జీవితం దుఃఖమయంగా ఉన్నా లేదా పెళ్లిలో ఏదైనా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తున్నా సోమవారం రోజు శివాలయంలో గౌరీ శంకరుడికి రుద్రాక్ష సమర్పించాలి. ఇలా చేయటం వల్ల ఆ వ్యక్తి కష్టాలన్నీ దూరం అవుతాయి. ధనవర్షం కురుస్తుంది. చాలామంది వివిధ రకాలుగా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, నరదిష్టి వలన ఆర్థికంగా ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, నరదిష్టి వలన సమస్యలు, ఇలా అనేక రకాల ఇబ్బందులు అనుభవిస్తూ ఉంటారు. మీకు ఏ విధమైన సమస్యలు ఉన్నా సరే సోమవారం ఇంట్లో ఉండే వస్తువులతో ఒక చిన్న పరిహారం చేయండి. ఏమీ లేదు, గుమ్మం బయట ఈ వస్తువులను వెలిగించండి. వ్యాపారం చేసే చోట కూడా ఈ బయట దీనిని వెలిగించవచ్చు. చాలా మేలు జరుగుతుంది. ఇంటి దగ్గర లేదా షాపు దగ్గర ఎక్కడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారానికి పెద్దగా డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం గిట్ల లేదు.
అన్ని ఇంట్లోనే ఉండే వస్తువులతోటే ఈ పరిహారం చేస్తాము. అసలు ఈ పరిహారానికి ఏం కావాలి అంటే పదకొండు మెంతులు, రెండు లవంగాలు కావాలి. రెండు లవంగాలకు పువ్వు ఉండాలి. ఇక మెంతులు కూడా అందరి ఇళ్లల్లో ఉంటాయి. మెంతులు లవంగాలు అద్భుతంగా మీ జీవితాన్ని మార్చేస్తాయి. వీటితో పాటు మూడు కర్పూర బిళ్ళలు తీసుకోండి. ఎందుకంటే వీటిని కాల్చాలి కాబట్టి ఖచ్చితంగా కర్పూరం కావాలి. దానికి తోడు ఒక వైట్ పేపర్ కావాలి. అయితే ఈ పరిహారాన్ని చీకటి పడుతున్న సమయంలో అంటే సాయంత్రం ఐదు నుండి ఏడు గంటల మధ్యలో చేయాలి. ఏం చేయాలి అంటే ముందుగా లవంగాలను, మెంతులు, కర్పూరం తీసుకొని కుడి చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని తల చుట్టూ ఏడు సార్లు తిప్పండి. పదకొండు మెంతులు, రెండు లవంగాలు, మూడు కర్పూర బిళ్ళలు చేతిలో పట్టుకొని అన్ని బాధలు తొలగిపోవాలని, అన్ని ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడాలి, కష్టాలను ఏవి రాకూడదని సంకల్పం చెప్పుకోండి. సంకల్పం చెప్పుకున్న తర్వాత మీ తల చుట్టూ ఏడు సార్లు లెక్క పెట్టుకుంటూ తిప్పండి. అలా తిప్పిన తర్వాత వీటన్నిటిని కూడా అంటే మెంతులను, లవంగాలను, కర్పూరాన్ని తెల్లటి కాగితంలో వేసి గుమ్మం బయట వచ్చేయండి. ఈ ప్రాసెస్ అంతా కూడా ఇంట్లో చేసేసుకొని ఆ తర్వాత బయటకు వచ్చి గుమ్మం బయట పేపర్ను, కర్పూరాన్ని వెలిగించి అవన్నీ కాలిపోయే వరకు ఉండాలి. ఇంటి గుమ్మం బయట ఎడమ పక్క లేదా కుడి పక్క ఎక్కడైనా సరే వీటిని కాల్చేయవచ్చు. ఇలా చేయటం వల్ల మనలో మనకు తెలియకుండా నకారాత్మక శక్తులు, దుష్ట శక్తులు బయటకు వెళ్ళిపోతాయి. అలా వెళ్ళిపోతేనే మన జీవితం బాగుంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటి బయటే వీటిని వెలిగించాలి, ఇంట్లో వెలిగించవద్దు. ఒకవేళ బాల్కనీ ఉంటే బాల్కనీలో వెలిగించండి, గుమ్మం బయట వెలిగించవచ్చు. ఒక్కసారి చేసుకుంటే ఫలితం వచ్చేస్తుందని చెప్పలేము, కానీ ఒకటికి నాలుగు సార్లు ప్రయత్నం చేసి చూడండి, ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఇది చాలా చిన్న ఉపాయం, ఈజీగా చేసుకోవచ్చు కనుక కనీసం ఒక ఐదు సోమవారాలు చేయండి, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కోరుకున్నది కొనుక్కోవాలంటే సోమవారం రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం చేయండి. మొత్తం పదకొండు సోమవారాల పాటు ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా ధన సంపాదన పెరుగుతుంది, మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. మరి ఏం చేయాలి అంటే సోమవారం రోజు ఆడవాళ్ళు ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేయండి. ఆ తర్వాత ఇంట్లో పూజ గదిలో శివుడి ఫోటో ఏర్పాటు చేసుకొని గంధంతో బొట్లు పెట్టి బిల్వ దళాలు సమర్పించండి. ఇప్పుడు ఎనిమిది మిరియాలను శివుడి ఫోటో ముందు ఉంచి ఓం నమ శివాయ అని పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇప్పుడు మీకు ఏ కోరిక ఉందో ఆ కోరికను ప్రశాంతంగా శివయ్యకు చెప్పుకోండి. కష్టాలు తీరాలని, బంగారం కొనుక్కోవాలని, ఇల్లు కొనుక్కోవాలని, స్థలం కొనుక్కోవాలని, ఇలా ఎలాంటి కోరికలున్నా సరే ఆ కోరికలను విన్నవించుకోండి. అలాగే శివుడి దగ్గర దీపారాధన చేయండి. చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. పూజ అంతా పూర్తయిన తర్వాత ఎనిమిది మిరియాలను అలాగే శివుడి దగ్గర వదిలివేయండి. ఇలా వదిలివేయడం వల్ల ఆ మిరియాలకు మీ కోరికను నెరవేర్చే శక్తి అనేది వస్తుంది. మళ్ళీ రాత్రి పడుకునే ముందు చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని పూజ గదిలోకి వెళ్ళి శివుడి దగ్గర ఉంచిన మిరియాలను తీయండి. ఇప్పుడు ఒక గిన్నెలో, అంటే స్టీల్ గిన్నెలో కానీ లేదా రాగి గిన్నెలో కానీ నిండుగా నీళ్ళు పోయండి. ఈ నీటిలో ఎనిమిది మిరియాలు వేసేయండి. ఇలా మిరియాలు వేసిన గిన్నెను మీరు ఎక్కడైతే పడుకుంటారో అక్కడ తలవైపు పెట్టుకొని మీరు నిద్రపోండి. మరునాడు ఉదయమే లేవగానే ఈ గిన్నెలోని నీటిలో మీ ముఖాన్ని చూసుకొని మీ కోరికను మరొక్కసారి చెప్పుకొని ఆ తర్వాత నీటిని మిరియాలను చుట్టుమొదట్లో పడేయండి. ఇలా చేయటం వలన మీ ఒంట్లోని చెడు అంతా కూడా పోతుంది. మీ కష్టాలన్నీ కూడా పోతాయి. మీరు ఎలాంటి కోరిక కోరుకున్నా సరే నెరవేరుతుంది. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. బంగారం కొనుక్కోవాలని కోరికున్న ఆడవాళ్ళు ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా బంగారాన్ని కొనే స్తోమత వస్తుంది. మొత్తం పదకొండు సోమవారాల పాటు ఈ పరిహారం చేసుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. నమ్మకంతో చేయండి, తప్పక మంచి ఫలితాలు చూస్తారు. కనుక మీరు కూడా రేపు సోమవారం రోజు మిరియాలతో ఈ పరిహారం చేసి మీ కష్టాలను తొలగించుకొని కోరికలను నెరవేర్చుకొని సంతోషంగా జీవించండి. మరొకసారి చెప్తున్నాను, సోమవారం రోజు ఆడవాళ్ళు ఉదయం లేచి శుచిగా స్నానం చేసి ఆ తర్వాత ఇంట్లో పూజ గదిలో శివుడి ఫోటో ఏర్పాటు చేసుకొని గంధంతో బొట్లు పెట్టి బిల్వదళాలను సమర్పించండి. ఇప్పుడు ఎనిమిది.